అతి ఏదైనా చేటే అంటారు కదా, అవును, నీళ్ళు ఎక్కువగా తాగినా కూడా అంత మంచిది కాదు. ఆరోగ్యం మీద స్పృహతో గుర్తు పెట్టుకొని మరీ నీళ్లు తాగుతుంటారు కొందరు. నీళ్ళు ఎక్కువగా తాగాలని లీటర్ల కొద్దీ నీళ్లు తాగుతూ ఉంటారు కొంతమంది. అయితే నీళ్లు తాగటం మంచిదే అయినా మోతాదుకు మించి తాగితే చేటే అంటున్నారు వైద్య నిపుణులు. మహిళలు రోజు సగటున రెండు పాయింట్ ఏడు లీటర్ల నీళ్లు తాగటం మంచిదని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తోంది. అయితే కొంతమంది ఈ మోతాదుకు మించి నీళ్లు తాగుతూ ఉంటారు. దీనివల్ల కిడ్నీలు బయటికి పంపించగా మిగిలిన నీటిలోని సోడియం గాఢత రక్తంలోకి చేరుతుంది. ఇది కణజాలాల వాపుకి కారణమవుతుంది. ఈ పరిస్థితిని Water Intoxication లేదా హైపోనట్రీమియాగా పిలుస్తారు. ఒకానొక సమయంలో ఈ వాపు మెదడు కణజాలంలోనూ రావచ్చంటున్నారు నిపుణులు. తద్వారా మూర్ఛ వంటి సమస్యలతో పాటు కొన్ని సందర్భాల్లో ఇది ప్రాణాంతకంగా కూడా పరిణమించే ప్రమాదము లేకపోలేదంటున్నారు. అయితే శరీరంలో నీటి స్థాయిలు పెరిగాయన్న విషయం కొన్ని లక్షణాల ద్వారా తెలుసుకోవచ్చు అంటున్నారు నిపుణులు. ఈ క్రమంలో తలనొప్పి, కడుపు నొప్పి, కండరాల బలహీనత, వికారం, వాంతులు, నీరసం, అలసట, పదే పదే మూత్రానికి వెళ్లాల్సి రావటం, మూత్రం పూర్తిగా తెలుపు రంగులో లేదా పారదర్శకంగా కనిపించటం, చేతులు లేదా కాళ్ళు లేక ముఖంలో వాపు వంటివి కనిపిస్తాయంటున్నారు. అయితే వీటిలో కొన్ని లక్షణాలు శరీరంలో నీటి స్థాయిలు తగ్గినప్పుడు కూడా గమనించవచ్చట. అందుకే డాక్టర్ని సంప్రదించి శరీరంలో నీటి స్థాయిలు పెరిగాయా లేక తగ్గాయా అనే విషయం మొదట తేల్చుకొని ఆపై వాళ్ళు సూచించిన సలహాలు పాటిస్తే ఫలితం ఉంటుంది. ఆరోగ్యానికి మంచిదని లీటర్ల కొద్దీ నీళ్లు తాగుతుంటారు కొందరు. అయితే శరీరంలో వీటి మోతాదు పెరగటానికి ఇదొక్కటే కాదు, ఇతర కారణాలు కూడా ఉన్నాయంటున్నారు నిపుణులు. ఆటలాడేటప్పుడు, వ్యాయామాలు చేసేటప్పుడు చెమట ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఫలితంగా శరీరంలో నీటి స్థాయిలు తగ్గకుండా ఎక్కువ నీళ్లు తాగుతూ ఉంటారు. ఇది కూడా ఒక దశలో వాటర్ ఇంటాక్సిఫికేషన్ కు దారితీస్తుందట. స్కిజోఫ్రేనియాతో బాధపడే వారిలో పాలిడిప్సియా అనే మానసిక సమస్య ఉంటుందట. దీనివల్ల దాహం ఎక్కువగా వేయటం, సమయం చూసుకోకుండా నీళ్లు, ఇతర ద్రవణాలు ఎక్కువగా తీసుకోవటం వల్ల శరీరంలో మోతాదుకు మించి నీటి స్థాయిలు పెరుగుతాయంటున్నారు నిపుణులు. కొన్ని రకాల మందులు కూడా దాహాన్ని ప్రేరేపిస్తాయని, ఫలితంగా నీళ్లు ఎక్కువగా తాగే అవకాశం ఉందని వాటర్ ఇంటాక్సిఫికేషన్ కూడా ఇది ఓ కారణం అంటున్నారు నిపుణులు. శరీరంలో నీటి స్థాయిలు సమతులంగా ఉన్నాయా లేదా అనే విషయాన్ని కిడ్నీల పనితీరుపై ఆధారపడి ఉంటుందంటున్నారు. అదెలాగంటే దీర్ఘకాలిక మూత్రపిండాల సమస్యలు, కాలేయ వ్యాధులు వంటి ఆరోగ్య సమస్యలున్న వారిలో సరైన మోతాదులో నీళ్లు, విషతుల్యాలు బయటికి వెళ్ళిపోవటం వల్ల శరీరంలో నీటి స్థాయిలు పెరుగుతాయంటున్నారు. ఇది వాటర్ ఇంటాక్సికేషన్ కు కారణమవుతుందట.
ఆరోగ్యంగా ఉండే మహిళలు రోజు సగటున రెండు పాయింట్ ఏడు లీటర్ల నీళ్లు తాగటం మంచిదని కూడా ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తుంది. ఇక మూడేళ్ల లోపున్న చిన్నారులు తల్లిపాలతో సహా నాలుగు కప్పులు అంటే సుమారు తొమ్మిది వందల యాభై మిల్లీలీటర్లు, అలాగే నాలుగు నుండి ఎనిమిది ఏళ్ల పిల్లలు ఐదు కప్పులు అంటే సుమారు ఒకటి పాయింట్ ఒకటి లీటర్లు, అలాగే ఎనిమిదేళ్లు పైబడిన పిల్లలు ఏడు నుండి ఎనిమిది కప్పులు అంటే సుమారు ఒకటి పాయింట్ ఏడు లీటర్ల నీళ్లు తాగాలని సూచిస్తోంది. అయితే శరీరంలో తేమ స్థాయిని సమతులం చేసుకోవాలంటే కేవలం నీళ్లే కాదు, పండ్ల రసాలు, నీటి శాతం ఎక్కువగా ఉండే కూరగాయలు లేదా పండ్లు కూడా ముఖ్యమైన అంటున్నారు నిపుణులు. వీటి వల్ల కూడా Water Intoxication తలెత్తకుండా జాగ్రత్త పడచ్చు అంటున్నారు. అలాగే దాహం తీరినా ఇంకా నీళ్లు తాగుతుంటారు కొందరు. ఈ అలవాటు మానుకోవడం మంచిదంటున్నారు నిపుణులు. మూత్రం రంగులో తేడా కనిపించినా లేదా కడుపుబ్బరం లేదా తలనొప్పి, వికారం వంటి లక్షణాలు కనిపించినా కొద్దిసేపు నీళ్లు తాగకుండా ఉండటమే మంచిదని నిపుణులు చెప్తున్నారు.